ఈరోజు సత్సంగం కార్యక్రమం జరుగుతున్నాడంటే చాలా మంచి విషయమే. నిజమే, సత్సంగం లేనిది జీవుని కళ్యాణం లేదు, జీవునికి మార్గం దొరికేది కాదు. అందుకు సత్సంగాలు ముఖ్యమున్నాయి. సత్సంగాలు అంటే సంతుల సంగత్వం చేసి సత్యం ఏమి అసత్యం ఏమి దాన్ని పరీక్ష చేసుకొని సత్యంని పట్టుకొని అసత్యాన్ని దూరం చేసుడు, దాన్నే సత్సంగం అంటున్నారు. మరి ఎవరైతే సత్సంగం చేస్తారో వాళ్ళలో వివేకము, విచారము, వాళ్ళ ఎవరైతే సత్సంగం చేస్తారో వాళ్ళలో వివేకం, విచారము, అలా తపన ఉంటుంది. సత్యాన్ని తెలుసుకోవాలి అని తపన వారిలో ఉంటాయి. అందుకు సత్సంగం ముఖ్యం ఉన్నాయి. సత్సంగం లేని జీవుని కళ్యాణం లేదు, ఈ మాట ముమ్మాటికి సత్యమే. కానీ సత్సంగాలు చేసే జీవులు కొందరే ఉన్నారు. సత్సంగాలంటే అందరికీ నచ్చాయి. కొందరికి సత్సంగాలు చేసినప్పుడు దొడ్డగొట్టినట్లు అనిపిస్తుంది, వాళ్ళకి నిద్ర వస్తాయి. మరి అసలు వాళ్ళు ఏం సాధించుకోలేదు. అది సత్సంగాలు ఎవరైతే గట్టిగా చేస్తారో, గట్టిగా వింటారో వాళ్ళే ఏమన్నా జీవితంలో ఏమన్నా సాధించగలుగుతారు. ఇక సత్యం తెలియంది జీవుని కళ్యాణం కూడా కాదు. అందుకు కావలసినదే భక్తికి వివేకము, జ్ఞానం. భక్తికి ఏం కావాలా? వివేకం అంటే సత్యము అసత్యాన్ని తెలుసుకొని సత్యంని పట్టుకొని అసత్యంని పొల్లుని పారేసుడు, దాన్ని వివేకం అంటారు. మరి వివేకం జ్ఞానం యాడున్నదో ఆన్నే ఏమన్నా అని జీవుని కళ్యాణం ఉన్నది. అందుకు కావలసినదే భక్తికి వివేకము, జ్ఞానం. భక్తికి కావాలే వివేకము, జ్ఞానం కావాలి. జ్ఞానం లేనిదంతా అజ్ఞానమే. అది ఏం సాధించుకోలేడు. అది సమాధి చేసింది సమంతా వేస్టే అవుతాయి. అందుకు మానవ మానవ నా మాటలు వినవా, నీ మూఢతనము ఇక మానవ.
అరే మానవా, సాధు సంతులు చెప్తున్న మాటలు విను. వింటేనే నీకేమన్నా అర్థమవుతుంది, వినంది ఏం అర్థం కాదు. నీ తోవ దారి నీకు దొరికేది కాదు. అందుకు సంతుల సంగతంతోనే మనకు తోవల దారులు అన్నీ తెలుస్తున్నాయి. మరి మూఢనమ్మకం చేత ఆ భక్తికి ఏం అర్థము కూడా లేదు. ఇక లోకుల్లో ఇవాళ రేపు మూఢనమ్మకాలు బాగానే ఉన్నాయి. ఎక్కడ చూస్తే అక్కడ మూఢనమ్మకాల పురాలే వాడుతున్నాయి. అందుకు మూఢనమ్మకాలన్నీ దూరమైందే అది గురు జ్ఞానము. గురు జ్ఞానంలో మూఢనమ్మకాలకు చోటుండది. అందుకు గురు జ్ఞానం ఇట్లా అన్ని గట్టిగా చేస్తుంది, అన్ని ఎన్నో భయపడకుండా అన్ని అంత గట్టిగా చేస్తారు. అంత బలం ఉన్నది గురు జ్ఞానంలో. మనము అడుగడుగు భయపడుతున్నాం. మరి భయం ఉన్నోడు భక్తి చేయలేడు. భక్తికి ఏం కావాలి? నిర్భయం కావాలి. భయపడ్డోడు భక్తి చేయలేడు. అడుగడుగు భయపడుతున్నాం మనం. అరే పొచ్చవ కాడికి పోకుంటే ఏమవుతుంది, హనుమాల కాడికి పోకుంటే ఏమవుతుంది, ఇవన్నీ భయాలే కదా. ఇంట్లో పిట్ట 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 వచ్చినా భయమే, బువ్వ దొరికినా భయం, ఇవన్నీ భయాలు. ఈ భయం ఉన్నోడు భక్తి చేయలేడు. భక్తికి నిర్భయం కావాలి. ఏమవుతుందో చూస్తున్న భయం అడు దూరం చేసినోడే ఏమన్నా భక్తికి అడు సాధించుతాడు. భయం ఉన్నోడు భక్తి సాధించలేడు. గొప్ప జాతి ఈ మానవుడు పశువుల కంటే హీనమైనాడు. ఈ మానవ జీవుడు అన్ని జీవులలో శ్రేష్టమైన జీవుడే. మానవుణ్ణి విడిచే ఎక్కడ ఏ జీవుడు శ్రేష్టము లేదు. 84 లక్షల జీవులల్లా మానవ జీవుడే సర్వశ్రేష్టము. ఈయనలా జ్ఞానం ఉన్నది, బుద్ధి ఉన్నది, ఈయనలా విచారం ఉన్నది, వివేకం ఉన్నది. ఏం అన్ని ఇందర బుద్ధి జ్ఞానం అంతా ఈ మానవులు అన్నని ఉన్నాయి. పశువులలో లేవు, పక్షులలో లేవు. అందుకు గొప్ప ఇంత పెద్ద జాతి మానవ జాతి పొంది కూడా పశువుల కంటే హీనమైపోయాడు. అరే పశువులకు భయం లేదు, మనకు భయం ఉన్నది. పశువులకు భయం ఉన్నది. కొట్టాల ఉడుము వచ్చినా భయం లేదు.
వీటికి పెద్ద పిట్ట ఇంట్లో దొచ్చి కొట్టాలో దొచ్చినా వీటికి భయం లేదు. మరి మనుషులకి ఎంత భయం ఉన్నది? అదే అంటే గొప్ప జాతి కదా, అందుకు గొప్ప జాతికి విలువ లేదు. అందుకు భయమున్నోడు భక్తి చేయలేడు. గొప్ప జాతే మానవ జాతి, ఇంత గొప్ప వారు ఉండి కూడా అన్నిటికీ భయపడుతున్న. పిల్లి అడ్డం పోయినా భయమే, తుమ్మినా భయమే. అరే అరే ఇంత భయం ఎందుకు? ఆ గోదలు భయపడతాయా? తుమ్మినా భయపడతాయా గోదలు? పిల్లి అడ్డం పోయినా భయపడితే ఆ గోదలు. అడ్వి కంటే అప్లమైనాడు ఈ మానవుడు. ఇంత పెద్ద జాతి అని పేరుకే ఉన్నాడు, కానీ అన్నిటికీ భయపడుతున్నా, దంటుతున్నాడు, అనుకుతున్నాడు. ఏమవుతుందో ఏమైతే ఆయనకి దనుకుంటా చస్తున్నాడు. మరి ఇంత పెద్ద జాతి అని పేరు ఎందుకు వచ్చింది దానికి? అవు, అందుకు గోదల కంటే హీనమైపోయిండు. ఇట్లాంటి మంచికి బాగా కోపాలు వస్తుండొచ్చు లోపల. అరే నువ్వు గొప్ప జాతి, నువ్వు నీ అంత గొప్ప జాతి ఏదీ లేదు ఆయన తన గొప్పతనాన్ని గుర్తు చేసుకుంటున్నాడా? అందుకు నువ్వు గొప్పతనం, నువ్వే గొప్పవాడు, నిన్ను తనను తాను గుర్తు చేసుకో. తనను తాను గుర్తు చేసుకుంటే అప్పుడు నీది ఏమన్నారా కళ్యాణం ఉంది. తనను తాను గుర్తు చేసుకోగానే లొంగిపోతున్నాడు, అన్నిటికీ లొంగిపోతున్నాడు. అందుకు మానవ జాతి అనేవాడే గొప్ప జాతి. అయినా ఆడు తనను తాను తెలుసుకోలేక సాప్ చిన్న పడిపోయిండు. చదువులు నేర్చి డిగ్రీలు పొంది, చదువులు మస్తు నేర్చింది, ఇవాళ రేపు డిగ్రీలు పొందుతున్నారు. చదువులు బాగా, విజ్ఞానం బాగా పెరిగింది, చదువులు మస్తు నేర్చుతున్నారు. అయినా కానీ మూఢనమ్మకాలు పోకలేవు. చదువులు నేర్చి ఏ లాభం మరి? అవు, అంత డిగ్రీలు చదివి అంత చదువులు నేర్చి కూడా ఏం లాభము? నీ చదువుకేమన్నా అర్థం ఉన్నాయా? అందుకు ఇప్పుడు ఇంత విజ్ఞానం పెరిగింది. ఇప్పుడు మంచి రాకెట్ చేసిండు, మంచి రాకెట్ చేసిండు, చంద్రునికి పోతున్నాడు. చంద్రుడు కూడా పోయిండు, ఎన్నోసార్లు పోయిండు, మంగళ మీదకి కూడా పోతున్నాడు, పోయిండు. మరి ఓడి పోయిండు, ఈ మంచి చేసిండు, మంచి యంత్రం తయారు చేసిండు, ఈ మంచి పోయిండు. ఈ యంత్రం తయారైనాక ఇలా తోలేసే నాడీల యజ్ఞాలు చేసిండు.
భూమి మీద మంచిగా తయారు చేసిండు ఆ రాకెట్ని. ఇలా యజ్ఞాలు పూజలు చేసి దాన్ని తోలేసిండు. రాకెటా నువ్వు పొయ్యి మర్ర మంచిగా రా, నువ్వు పోయి మర్ర సుఖరూపంగా రా ఇంటికి భూమి మీదకి అని తోలేసిండు. పూజలు యజ్ఞాలు చేసి తోలేసిండు. అలా దిమాగు ఉండదా? అది ఆనేవాడికి. మరి ఇది ఇంకా విజ్ఞానం పెంచుకొని కూడా అయింది, ఇంకా గాంధీ మూఢనమ్మకాలు పోకలేవు. అందుకు మూఢనమ్మకాలు పోయితేనే కదా మంచి జాతికి ఏమన్నా విలువ ఉన్నది. చదువులు నేర్చి డిగ్రీలు పొంది వివేకము మాత్రం మర్చి వివేకం అన్న మాటని మర్చిపోయింది. అందుకు విచారం ముఖ్యం.